హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను మీకు ఒక వస్తువు పరిచయం చేయబోతున్నాను. ఈ వస్తువు తెలిసిన వాళ్ళు ఉంటే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను, అంతే, ఏం లేదు. ఈ వస్తువు ఏంటంటే మనకి ఇది రెండు విధాలుగా ఉపయోగపడే వస్తువు అండి. ఈ వస్తువును ఉపయోగించి నేను ఇక్కడ ఈరోజైతే ఒక ఫుడ్ ఐటెం ప్రిపేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈ వస్తువు ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి చూడండి. చూశారు కదా, ఇది వెజిటేబుల్ కట్టర్ గాను అండ్ ఇంకా బ్లెండర్ గాను కూడా ఉపయోగపడుతుంది అనమాట. వెజిటేబుల్ కట్టర్ అంటే ఆనియన్ చాలా స్మాల్ పీసెస్గా కట్ చేయడానికి అండ్ టొమాటో, పచ్చిమిర్చి అలాంటివి మనకి చిన్న చిన్న ముక్కలుగా కావాలనుకున్నవి కొంచెం పెద్ద సైజు ముక్కలు చేసుకున్న తర్వాత ఇందులో వేసుకుంటే ఇవి మనకు కావలసినంత చిన్నగా కట్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం ఫస్ట్ మనం దీని ఇచ్చినటువంటి బాక్స్లో దానికి ఇచ్చినటువంటి మిషన్ మిడిల్లో ఫిక్స్ చేయాలన్నమాట. అలా ఫిక్స్ చేసిన తర్వాత దానికి క్యాప్ పెట్టేసి దానిపైన ఇచ్చినటువంటి ఈ మిషన్ను పైన క్యాప్కి ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి మనం ప్రెజర్ ఇచ్చినట్లయితే ఇందులో ఉన్న వెజిటేబుల్ పీసెస్ చాలా స్మాల్ పీసెస్గా కట్ అవుతాయి అన్నమాట. ఇది మనం కావలసిన కర్రీలోకి కావలసిన విధంగా కట్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. అంతేకాదండి, ఈ మిషన్ ఇంకా మనం ఎగ్స్ యోక్ని కలుపుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఇంకా మనం పెరుగుని మజ్జిగలాగా మెత్తగా చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. చూశారు కదా, ఈ మిషన్ ఉపయోగించి నేను ఆనియన్, పచ్చిమిర్చి అండ్ ఇంకా టమాటోని చాలా మెత్తగా కట్ చేసుకోవడానికి ఉపయోగపడింది అనమాట.
ఇలా అన్నమాట. చూశారు కదా, ఇప్పుడు నేను ఇలా కట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇందులో నేను ఇంకొక ఐటెంని బ్లెండ్ చేసుకోబోతున్నాను అనమాట. అదేంటో చూసేయండి. ఇక్కడైతే నేను ఖాళీ చేసిన ఈ బాక్స్లోకి ఇప్పుడు వేరే మిషన్కి సంబంధించి దాంట్లోనే ఒక పార్ట్ ఇచ్చారనమాట. దీన్ని నేను మధ్యలో ఫిక్స్ చేసేసి ఎగ్స్ని ఇందులో పగలగొట్టి ఇందులో వేసుకోవాలన్నమాట. ఎగ్స్ని మనం మామూలుగా గిన్నెలో వేసుకొని స్పూన్తో కలుపుకుంటాం కదా, దానికంటే కూడా ఇది చాలా మెత్తగా వచ్చేలాగా చేస్తుందన్నమాట. మనం కలుపుకున్న తర్వాత ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా బ్లఫీగా రావడానికి యూజ్ అవుతుంది. చాలా బాగుంది. అయితే అందరూ దీంతోనే పనిచేయాలా అనేది ఏం రూల్ లేదు కదా, నా దగ్గర ఉంది కాబట్టి చూపిస్తున్నాను అంతే. చూడండి, ఇప్పుడు ఎగ్స్ని అందులో వేసుకున్న తర్వాత ఈ మిషన్ని పైన ఫిక్స్ చేసిన తర్వాత చూడండి, మనం పైనుంచి ప్రెజర్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఒక బటన్ ఇస్తారు. ఆ బటన్ ఆన్ చేస్తే ఆ పైనుంచి వైట్ పైప్ అనేది అలా పైకి వెళ్తుంది. ఇప్పుడు మనం ప్రెజర్ ఇస్తుంటే చూడండి ఎగ్ ఎలా మిక్స్ అవుతుందో లోపల. చూసారు కదా, చాలా బాగా బ్లెండ్ అవుతుందన్నమాట.
ఇలాగే మజ్జిగ పెరుగును కూడా మనం కలుపుకోవచ్చు. బాగుంది కదా ఈ మిషన్. ఇప్పుడు దీనిని నేను ఉపయోగించి ఒక ఫుడ్ ఐటెం అయితే ప్రిపేర్ చేయాలనుకున్నాను. ఈరోజు చేయాలనుకున్న ఫుడ్ ఐటెం కోసం నేను ఇది యూజ్ చేయాలనుకున్నాను కాబట్టి, ఎలాగో యూజ్ చేస్తున్నాను కాబట్టి దీన్ని మీకు పరిచయం చేయాలని అనుకున్నానండి. అంతే. ఇప్పుడు ఇందులోనే మనం ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వేసుకోవచ్చు. అది సాల్ట్ అండ్ కారం, కొంచెం పసుపు, ఇంకా మనం దీంట్లో ఏమైనా మసాలా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. తర్వాత దీనికి కావలసిన మూత క్యాప్ పెట్టేసి దానిపైన ఆ మిషన్ మళ్ళీ అరేంజ్మెంట్ చేసుకొని దాన్ని క్యాప్ పైనుంచి మనం ప్రెషర్ ఇచ్చామంటే మాన్యువల్గా ఇంతేనండి, లోపల పదార్థం మిక్స్ అవుతుంది. మీరు చూశారు కదా, మనకు కావాల్సిన పదార్థం అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ మిక్సింగ్ అయితే చాలా నురగలాగా స్మూత్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని ఉపయోగించి మనం మనకు కావాల్సినటువంటి ఫుడ్ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ టొమాటో మిక్సింగ్ ఉంది కదా, దాన్ని 2 స్పూన్స్ యాడ్ చేసి కలిపేసేయాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడైతే మనం ఒక పెనం పొయ్యి మీద పెట్టుకొని దాన్ని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి చాలా తక్కువ డ్రాప్స్ వేయాలండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తెలుసు కదా, బ్రెడ్ స్లైసెస్ని మనం ఇలా పెనం మీద వేడి చేసుకోవాలన్నమాట. పైన కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా,
ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి రెండు పక్కల కూడా మనం ఇలా హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుంటూ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే వేడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆమ్లెట్ కోసం ఎగ్ని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకొని దానిపైన మనం వేడి చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉంచుకోవాలి. దానిపైన మళ్ళీ ఒకసారి ఆమ్లెట్ కోసం రెడీ చేసుకునే ఎగ్ని మళ్ళీ దానిపైన ఒకసారి కవర్గా వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మనం తిప్పేసుకోవాలి. ఇంతేనండి. ఇంకా మనం ఎన్నైతే బ్రెడ్ ఆమ్లెట్లు రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ సేమ్ యాజ్ it ఈస్గా ఇదే ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ఎక్కడికో బజార్కి వెళ్ళి సెంటర్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవాల్సినంత అవసరం లేదు కదా, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకేంటండి, వీడియో చూశారు కదా, వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.